హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో గోధుమ పిండితో స్వీట్ పొంగనాలు చేయడం చూపిస్తున్నాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. అలాగే మనకి స్వీట్ తినాలనిపించినా దేవుడి దగ్గర ప్రసాదంగానైనా చాలా క్విక్గా చేసే స్వీట్ రెసిపీ అండి. సో ఈ పొంగనాలు చాలా సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గిన్నెలోకి 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోవాలి. పావు కప్పు ఉప్మా రవ్వని వేసుకోండి. అదేనండి సుజీ రవ్వ. రవ్వ వేయటం వలన పొంగనాలు క్రిస్పీగా వస్తాయి. మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేకపోతే పావు కప్పు అంటే 3 టేబుల్ స్పూన్ వరకు రవ్వను వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. 3 టేబుల్ స్పూన్ నువ్వులను వేసి క్రష్ చేసిన యాలకులను వేసుకోవాలి. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్దీయే కాబట్టి పిల్లలకి స్నాక్స్గా ఎటువంటి డౌట్ లేకుండా పెట్టేయచ్చు. సో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ పై గిన్నెలో 1 కప్పు బెల్లాన్ని వేసి 2 కప్పులు నీళ్లు వేసుకోవాలి. అంటే 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం, 2 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. బెల్లం పాకం రానవసరం లేదు, బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిన తర్వాత పిండిలో కరిగిన బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వడపోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒక్కసారే బెల్లం వాటర్ని వేయకండి, పిండి సరిగ్గా కలవదు. స్టవ్ మించి తీసిన వెంటనే బెల్లం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలో ఈ బెల్లం వాటర్ సరిగ్గా సరిపోతుంది, మామూలు వాటర్ వేయకూడదు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఎక్కడ ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి బాగా కలుపుకోండి. ఇలానే ఒక 5 మినిట్స్ కలపండి. పొంగనాలు చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇందులో చిన్న గరిటెని వేసి పొంగనాలు వేసుకుంటే బాగా వస్తాయి. సో స్టవ్ పై పొంగనాలు ప్యానాన్ని పెట్టి ఆయిల్ వేయాలి. ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత నుండి పెద్దగా వేయనవసరం లేదు. చిన్న గరిటెతో పిండిని తీసుకుంటూ పొంగనాలను వేసుకోవాలి. ముందు చుట్టూరు వేసి తర్వాత మధ్యలో వేయాలి. ఎందుకంటే మధ్యలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందే మాడిపోతాయి. కాబట్టి పొంగనాల్ని అన్నీ వేసిన తర్వాత మధ్యలో వేయాలి. పొంగనాలు వేశాక లో టు మీడియం హీట్లో పొంగనాల్ని వేయించుకోవాలి.
ఇలా ఒకవైపు కొద్దిగా వేగి పైన పిండిగా ఉన్నప్పుడే ఇంకొక వైపుకు టర్న్ చేసుకోవాలి. అప్పుడే పిండి కింద వరకు సెట్ అవుతుంది, లోపలి వరకు బాగా వేగుతాయి. చూడటానికి కూడా బూరెల షేప్లో వస్తాయి. ఇలా అన్నీ ఫ్లిప్ చేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కనీసం ఇవి వేగటానికి 5 మినిట్స్ అయినా పడుతుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసేసి మళ్ళీ ఇలానే మిగిలిన పొంగనాలను వేసి వేయించుకోవాలి. ఇంతేనండి, గోధుమ పిండితో చాలా హెల్తీగా తీపి పొంగనాలు రెడీ. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు పిల్లలకి చేసి పెట్టడానికైనా, మనకి స్వీట్ తినాలనిపించినా, దేవుడి దగ్గర ప్రసాదంగానైనా చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఎలా వచ్చాయో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.